అబద్ధం అనుకున్నా నిజమని పుచ్చుమొక్క చూస్తుంటే అర్థమవుతుంది గోవా దాకా తీసుకెళ్తానని చెప్పి గేమ్ దాకా తీసుకెళ్లి వదిలేవుతుందని నువ్వు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా ఏమన్నారో ఏంటో ఏడుస్తుంది పాప ఎందుకు సార్ పాప ఎప్పుడు ఏడిపిస్తూ ఉంటారు ఎప్పుడు ఎప్పుడు అనుకోకూడదు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఏడిపించాలి అప్పుడే మనకు ఆనందంగా ఉంటుంది ఈ డైలాగ్ ఎక్కడ ఎన్నట్టుంది కదా నువ్వు కూడా వస్తావా అవుద్దంటావా పెళ్ళైతే కుదరదేమో వస్తా ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు అంటేనే ఎప్పుడు లేకుండా పోయింది ఎప్పుడు లేకుండా పోయింది అందుకే రేపే పద బట్టలు సర్దేద్దాం ఎవరు డాపుతాడో చూద్దాం ఎవరు డాపుతాడో చూద్దాం ఎవడో అప్తాడో చూద్దామని చెప్పా దీన్ని దాబ్బే చలిపోయింది అయ్యో అబ్బో ఈ ఆనందం నేను తట్టుకోలేక పోతున్నాం చదిగారు పాప ఇవికి హ్యాండి ఇచ్చే ఆవిడ గోవలో లాండ్ అయిపోయిందా ఎగిరిపోతే ఎంత బాగుంటుంది అంత వెనకాల కూర్చుని దగ్గరిందా నేను ఎదురు సదిగిరిపోయింది దీని మీద నీ స్పందన ఏంటి పాప నీ వాళ్ళే కదరా నన్ నట్టింట్లో వదిలేసింది ఆయన వల్లే కదా అందరూ ట్రిప్ వెళ్ళింది ఓరే చారి నువ్వు సగం సగం తెలుసుకు మా పావని భజన చేసావనుకో నీ శవయాత్రకు డబ్బు నేను ఎక్కువట్టి ఏంటి సార్ చిన్నంతరం పెద్దంతరం లేకుండా అలా తిరుగుతుంది దూరంగా ఉన్నారు కాబట్టి తిట్టు తెలిసింది పొద్దున్న ఏం ఇడ్లీ సార్ దగ్గరికి వెళ్ళి చూడండి ట్రిబులర్ లో రామ్ చరణ్ బాక్సింగ్ బ్యాగ్ గుద్దునట్టు గుద్దు గుద్దుద్ది ఇడ్లీలతో పాటు కిడ్నీలు కూడా బయటకు అది చూడండి బీచ్ ల్యాండ్ కి స్కిన్ టాన్ అవ్వకుండా సన్ స్క్రీన్ పెట్టావా నువ్వు సన్ దగ్గరికి వెళ్ళినా కూడా టాన్ అవ్వకుండా ఉండడానికి స్క్రీన్ గార్డ్ లాంటి క్రీమ్ పెడుతున్నా గ్లాసెస్ అంతర్వేది తీర్థంలో కొన్నావు అవేనా ఫిఫ్టీన్ రూపీస్ వి చెల్లేది గోకవర జాతర కాదు గోవాకి ప్లేస్ కి పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయ్యే గ్లాసెస్ సెట్ చేయి అయితే బావ బీర్ నుంచి లేపేయాలి లేపేయి అడ్డొస్తే మీ బావ కూడా లేపేయి పిచ్ ఎగ్జైటింగ్ లో స్విమ్మింగ్ చేయాలంటే స్విమ్ సూట్ వేయాలా అప్పుడు మీ బావ నిజంగానే బూట్ ఇచ్చి కొడతాడు ఎక్స్క్యూజ్ చేశాడు కదా ఎక్స్ట్రా చేస్తే వెంటనే రిటర్న్ టికెట్ లేసేస్తాడు అవసరమా అస్సలు లేదు ఆ బ్యాగ్ నీది ఈ బ్యాగ్ నాది వచ్చేటప్పుడు గోవా మొత్తాన్ని ఇంకో బ్యాగ్ లో పెట్టుకొచ్చేద్దాం పెద్ద పెద్ద ట్రాలీలో పెట్టుకొచ్చేద్దాం పద మీ బాబు సెంట పిచ్చి జెండ ఎత్తద్దాం సెంటిమెంట్ డైలాగులు కొట్టి ఇంటి మొత్తాన్ని యాత్ర పంపించేద్దాం బ్యాచ్ మొత్తం జాతర చేద్దాం నీ ప్లాన్ ఏది అందుకే వాళ్ళే వచ్చి బుట్లో పన్నారు అవునరా సురేఖ సునీత సుష్మా ఇలా కూడా వస్తున్నారు కదా మనిద్దరిని ఎర్రిపం చేసి విమానం ఎక్కిచ్చేసి ఇంటిని ఇంద్రభవనం చేసేద్దాం అనుకుంటున్నాడు డబ్బా మోహన్ ఇది పెళ్ళాల పంపలో లేకపోతే ఫ్రీడమ్ దొరికేది మొగుళ్ళకని తెలియదు గానీ ఫ్లైట్ టికెట్లు అనగానే బ్యాగులు భుజాన్ని వేసుకుని బయలుదేరిపోయింది ఏడాదిలో ఒంటిలేక ఇంకా మా మరదలో నీకు పెంగ్విన్లు తెలుసు కదా పెంగవిన్లు మోత్ తీసేసిన మరసం బుల్లా ఉంటాయి ఒకటి ఎత్తిపోతే మిగతా అటే పోతాయి ఇది కూడా సేమ్ ఫేస్ కి తగ్గట్టు బాగా పోల్చాడు అక్కేం చెప్తుందో ఆలోచించదు దానికి క్లారిటీ ఉండదు తోకం అంటే నీళ్లు లేని బావిలోకి కళ్ళు మూసుకుని దూకేసి కాళ్ళు ఎరగొట్టేసుకుంటది తాడు కోసం పైకి చూస్తుంది ఎవడైనా కాపాడతాడని నిజమే సర్లే అందరూ వచ్చాక మీటింగ్ ఎట్టి మరి ముచ్చట్లెట్టేద్దాం గానీ ఇది దిశ ఇచ్చేయండి వాట్సాప్ లో ఈజీలేస్తా అక్క ఆశయం కోసం చెల్లి త్యాగం చేయాలి ఆశయా బొక్క ఆశ పెట్టి అన్యాయం చేస్తే అడుగు తినిపోతావే నేను గోవా వస్తా ఇప్పుడు నువ్వు గోవా వచ్చేసుకెళ్ళ గూళ్ళేం కట్టకర్లేదు గాని ఇక్కడ మీ బావకి గోర్కా పంచేయి చచ్చాక ఎముడు నిన్ను డార్క్ సెల్లో లో పడేస్తాడే ఎముడు గడవా తర్వాత చూద్దాం ముందు నమ్మోగుడి సంగతి చూడు గంటకోసారి కాల్ చేస్తూ ఉంటా అప్డేట్ ఇస్తూ ఉండు నో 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 ఏంటి నో అంటుంది చూడండి బ్యాగ్స్ సర్దేసి క్యాబ్ వచ్చాక ఇప్పుడు గోవాకు నో అంటుంది ఎగురుకుంటూ పోవడానికి ఏమై రోగం ఎగిరితేనే రోగో ఏరోఫోబియా ఫ్లైట్ ఎక్కను ఇంట్లోనే ఉంటానంటే అట్ట అయిన రోగాలన్నీ అంటిచ్చి అట్టంగా బుక్ చేసేస్తామంటే గుట్ల గోప మోహన్ దాన్న ఇంట్లోనే ఉండిపోతే ఎలాగా కావాలంటే క్యాబ్ బుక్ చేస్తాను అది క్యాబ్ ఎక్కిపోతే మీ క్యాబ్ వస్తుందా ఏ క్యాబ్ ఏదో క్యాబ్ లేండి మా క్యాబ్ వచ్చినట్టుంది వస్తున్నానే కింద ఉండండి నాకు అప్డేట్ అవడానికి అప్డేట్ లో ఉండు యాండి ఎల్లోస్తాను ఆరోగ్యం జాగర్త టైంకి తినండి టైంకి పడుకోండి నీకు షూటౌన్ క్యారెక్టర్ చేద్దాం ట్రై చేద్దాం నాకు తెలుసు సరే విట్ లో ప్లే ఇవన్ పాప ఒదిలేseliper en edutunara అది ఎళ్లిపోయి ఇప్పటికి మూడు రోజులు అయింది అప్పటి నుండి గొక్కు తీరుతుంది కాదు చూడండి